హాయ్ ఫ్రెండ్స్, చింతాకు పొడి తయారు చేయ విధానం, దానికి కావాల్సిన పదార్థాలు: ఎండు చింతాకు, ఎండు మిరపకాయలు, వేరుశెనగ గింజలు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ, ఉప్పు. మా అంటే అన్ని ఫైబర్ ప్లేట్సే వాడుతుంది ఫ్రెండ్స్. తయారు చేయు విధానం: వేరుశెనగ గింజలు బాగా వేయించుకోవలెను. ఆ తర్వాత ఎండు మిరపకాయలు బాగా వేయించుకోవలెను. ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవలెను. మా అంటే అప్పుడే చూపించేస్తుంది ఫ్రెండ్స్ ఏగాయా అని, కానీ చాలా టైం పట్టింది అవి వేగడానికి. జీలకర్ర, ధనియాలు బాగా వేయించిన తర్వాత ఈ విధంగా తయారవుతాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఎండు చింతాకు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత తెల్లగడ్డలు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి చింతాకు పొడి తయారవుతుంది friends. Thank you for watching. Please subscribe my channel, like, share and subscribe. Thank you for watching.